హలో ఎవరివన్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే ఎందుకు బాగున్నాను అని అంటే శారీస్ షాపింగ్ చేస్తున్నాను. ఆ షాపింగ్ ఏంటంటే నేను తీసుకున్న శారీస్ మీకు చూపించాలి అనేసి నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయండి. ఇలా ఈ శారీస్లో ఏ శారీ మీకు నచ్చిందా అనేసి కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి. ఎందుకంటే ఆ శారీనే మీరు చెప్పినట్లు తీసేసుకుందాం అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పట్టు శారీస్ ఐదు వేల నుండి ట్వంటీ ఎబో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో మీకు ఇందాక కొన్ని చూపించాను కదా, ఇవిగో ప్రతి రంగు ఉంది, ఏ కలరు ప్రతి కలరు కూడా ప్రతి కలరు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయన్నమాట. ఈ షాప్ ఎక్కడ అనేసి అనుకుంటున్నారా? మన ఒంగోలులోనండి. మీకు చాలా చాలా దగ్గరగా ఉంటుంది. ఆ షాప్ పేరేంటంటే చెన్నై షాపింగ్ మాల్ అండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ వాళ్ళు ప్రతి వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు. అసలు చూడండి, ఏ ర్యాక్ దగ్గర ఆ ర్యాక్ దగ్గరే ఉండిపోయారనమాట, వీడియో తీస్తున్నాను అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత పట్టు శారీస్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఉన్నాయి, హై క్లాస్ వాళ్ళకి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎలా అంటే చాలా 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 బాగున్నాయి. అలానే ఇప్పుడు శారీస్ చూస్తాం. ఇదిగో లంగా ఓణి సెట్స్ అన్ అనమాట. లంగా ఓణీలు ఉన్నాయి, సెట్స్ ఉన్నాయి, కుర్తీసు, డ్రెస్సులు, చిన్నపిల్లల డ్రెస్సులు, frocks, dress materials, saris, cotton saris, daily wear saris, plain saris, silk saris, ఇంకా వర్క్ శారీసు, ముప్పాడ, పోచంపల్లి పట్టు శారీసు అన్నీ మనకి ఇక్కడ లభిస్తున్నాయి ఫ్రెండ్స్. ఆఫర్ అయితే పెట్టారనమాట. ఇదిగో ఫినిషింగ్ పట్టు శారీస్ అనమాట. ఇవి చాలా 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 బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఆఫర్ పెట్టారనమాట. ఈ ఆఫర్లో చాలామంది సేల్స్ అయితే అవుతున్నాయి అనమాట. పద్దెనిమిది వందలకి మంచి ప్యూర్ పట్టు శారీస్ కూడా. ఇవిగో చెప్పాను కదా, పిల్లల డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. జెంట్స్, గర్ల్స్ అంటే బుజ్జి బుజ్జి పిల్లలకి, పెద్ద చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. డ్రెస్సెస్ చిన్న పిల్లలవి వచ్చేసి అన్ని రకాల డ్రెస్సెస్ మనకి ఇక్కడ అందుబాటులో దొరుకుతున్నాయి. ఎక్కడికెక్కడికో వెళ్ళనవసరం లేదు. చెన్నై షాపింగ్ మాల్ ఒక్క షాప్ షాపింగ్ మాల్కి వెళ్తే సరిపోయిద్ది. జెంట్స్వి, గర్ల్స్వి అండ్ చిన్న పిల్లలవి, అట్లాగా అన్ని రకాలు దొరుకుతున్నాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత అందంగా ఉన్నాయో డ్రెస్సెస్ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, అది చూడండి ఇంకా అవి చాలా చాలా బాగున్నాయంట. చిన్న పిల్లలకి లంగావోని సెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. నాకైతే చాలా చాలా నచ్చాయి అనమాట. ఇదిగో ఇందాక చెప్పాను కదా, kurtis, dresses, tops, leggings plus chunnis ఇలా ఇలా చాలా రకాలైతే చాలా రకాల ఉన్నాయి. పావడాలు అంటే లంగావోని సెట్స్ కూడా చిన్నపిల్లలవి ఉన్నాయన్నమాట. మీరు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకి చాలా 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 ప్రైజ్ మనీ తక్కువతోనే మనకు దొరుకుతున్నాయి. ఆ ప్రైజ్ మనీ తక్కువతోనే మనం షాపింగ్ చేసుకోవచ్చు. ఎక్కడికెక్కడికో వెళ్ళేసి డబ్బులు పెట్టి కొని అంటే హెవీగా డబ్బులు పెట్టి కొననవసరం లేదనమాట. చాలా చాలా తక్కువతోనే మనకి ఈడ పట్టు శారీస్ దొరుకుతున్నాయి. ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు శారీస్ ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగున్నాయి. చాలా చాలా క్వాలిటీ అయితే ఉంది. నేనైతే ఆరు ఏడు శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయి. మీకు ఇంకా పిల్లలకి లంగా ఓని కుట్టించుకోవడానికి కూడా ఈ శారీస్, అది ఆ శారీ బ్లూ శారీ ఏంటంటే నేను పిల్లలకి లంగా ఓని కుట్టిద్దాము అనేసి అయితే తీసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నా పేరు కల్పన, నా ఛానల్ పేరు Kalpana M C channel. Kalpana అంటే నా పేరు, ఎం అంటే మల్టీ అనమాట, సి అంటే ఛానల్, అలా పెట్టేసుకున్నాను అనమాట. అందుకే Kalpana M C ఛానల్ అని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మీకు.